హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మధు వద్దు వద్దు వరుణ్ లోహిత ఇద్దరు కూడా వెళ్ళొద్దు, వాళ్ళు అసలే ఇప్పుడు కోపం మీద ఉంటారు, మీరు వెళ్తే మిమ్మల్ని ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి ఒకటికి 100 సార్లు చెప్పి బతిమలాడుతూ ఉన్నా సరే ఇది చెప్తే నేను వినేదేంటి అని చెప్పేసి లేదు వరుణ్ మనం ఎలాగైనా వెళ్ళాల్సిందే అనేసి ఆటో ఎక్కి తుర్రు వెళ్తారు కదా. మొత్తానికి నాగవల్లి వేడి వేడిగా టిఫిన్ పెడుతుంది, బాగా తిని మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారు కదా మధు వాళ్ళ ఇంటి దగ్గరికి. వరుణు లోహిత ఇద్దరు కూడా మొహాలు నల్లగా పెట్టుకొని వస్తూ ఉంటే అప్పుడే మధు అక్కడే కూర్చొని వీళ్ళు ఇంకా రాలేదు, ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపే లోహిత వరుణ్ మెల్లగా మొహాలన్నీ నల్లగా పెట్టుకొని లోపలికి వస్తూ ఉంటే ఏమైంది లోహిత, ఏమైంది వరుణ్, ఒప్పుకున్నారా, ఇంటికి రమ్మన్నారా, ఏమన్నారు ఆంటీ అంకుల్ అని చెప్పేసి ఆతృతగా అడుగుతూ ఉంటే అప్పుడు లోహిత అంటూ ఉంటుంది, నేను చేయాల్సిందంతా చేసావు కదా, నువ్వు చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఇవాళ రోజున మేము నా పేరెంట్స్కి నేను దూరంగా ఉండాల్సి వస్తుంది, వరుణ్ పేరెంట్స్కి వరుణ్ దూరంగా ఉండాల్సి వస్తుంది, అలాగే మ్యాడీ నేను ఆ వరుణ్ ఎంత ఇబ్బంది పడుతున్నామో పేరెంట్స్ని వదిలిపెట్టి బయటకు వచ్చి ఇంకా గతిమాలిన వాళ్ళలాగా మీ ఇంట్లో ఉండాల్సి వస్తుంది, మాకు ఇలాగ అవటానికి కారణం నువ్వే అని చెప్పేసి ఉన్నట్టుండి లోహిత మధు మీద విరుచుకుపడుతూ ఉంటుందన్నమాట. అప్పటికి అక్కడే ఉన్నటువంటి వరుణ్ ఏం మాట్లాడుతున్నావు లోహిత అంటూ ఉంటే నీకేం తెలీదు వరుణ్, నువ్వు కామ్గా ఉండు అనగానే అసలే వరుణ్ మెతకైపోయా లోహిత గట్టిగా అరిచేపటికి కామ్ అయిపోతాడనమాట. ఇంకా అప్పుడే మధు అంటూ ఉంటుంది, ఏంటి లోహిత మీరు ఇలా అయిపోవటానికి కారణం నేనా, మీరు ప్రేమించాను నేను పెళ్లి చేసుకోకపోతే వరుణ్ణి చచ్చిపోతాను అని చెప్పేసి నువ్వే కదా నాకు చెప్తే, సరే లోహితను వరుణ్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, వీళ్ళు పెళ్లి చేస్తే కలిసి ఉంటారు అని చెప్పేసి నేను వెళ్ళి మ్యాడీకి చెప్తే అప్పుడు మ్యాడీ నేను కలిసి కదా మీకు పెళ్లి చేసింది, మరేంటి ఇప్పుడు అదంతా జరిగిన తర్వాత బాగానే ఉంది అని అన్నావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు లోహి అనేసి అనగానే అవును నువ్వంటేనే అసలు నాగవల్లి ఆంటీకి పడదు కదా, అలాంటిది నువ్వు మా పెళ్లి చేసావని అనేపాటికి అసలు మా ఇద్దరిని ఇంటి లోపలికి రావటానికి కూడా అంగీకరించట్లేదు, దీని అంతటికీ కారణం నువ్వే కదా అని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే మధు అంటూ ఉంటుంది, జాగ్రత్తగా మాట్లాడు లోహి, మాట్లాడే ముందు ఆ పెళ్లి చేసుకున్నది మీరు, నువ్వే కదా వచ్చి అంత బతిమలాడితే అప్పుడు మీ పెళ్లి చేసాం, ఏదో మేము తప్పు చేసినట్టుగా మాట్లాడతావేంటి, అయినా అసలు నాగవల్లి ఆంటీకి నేనంటే అంత కోపం ఎందుకో నాకు అస్సలు తెలియదు, నేను నాగవల్లి ఆంటీని ఎప్పుడు ఏమీ అనలేదు, మరి ఆంటీకి నేను ఎందుకు కోపం, అయినా నా గురించి మీ ఇద్దరిని ఇంట్లోకి ఎందుకు రానీదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడు లోహి అంటూ ఉంటుంది, అంతా నువ్వు వల్లే, నువ్వు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి నడుస్తూ ఉంటావు, ఎందుకంటే మ్యాడీని సొంతం చేసుకోవాలని చెప్పేసి నీ మనసులో పెట్టుకొని మమ్మల్ని మీ ఇంట్లోనే ఉంచుకోవాలని చెప్పేసి చెడు ఆలోచనతోటి ఇదంతా కావాలని చేస్తున్నావు కదా అని చెప్పేసి అనేపాటికి లోహిత ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే అవును నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నీ మనసులో ఉన్నదే నేను మాట్లాడుతున్నా, తప్పేం మాట్లాడుతున్నా అనేసి అనగానే ఇంకా మధు అంటూ ఉంటుంది, మర్యాదగా మాట్లాడు లోహి, లేకపోతే నా చేతిలో దెబ్బలు పడాల్సి ఉంటుంది నీకు అనగానే, ఏంటి కొడతావా నన్ను, కొడతావా, కొడుదువురా అని చెప్పేసి ఇంకా మీద మీదకి వెళ్తూ ఉంటుందన్నమాట. అని ఏంటే నువ్వే నన్ను కొట్టాలని అంటున్నావా అని చెప్పేసి చెయ్యి ఎత్తుతుంది లోహిత మధును కొట్టడానికి అని చెప్పేసి. వెంటనే మధు అప్పుడు మధును కొట్టబోతూ ఉంటే లోహిత మ్యాడీ వచ్చి లోహిత చెయ్యిని గట్టిగా పట్టుకుంటాడనమాట. ఏంటి లోహిత నువ్వు ఏం చేస్తున్నావో ఆలోచిస్తున్నావా? అసలు మధు మీదేంటి అలా విరుచుకుపడుతున్నావు? మధు లేకపోతే అసలు మీ పెళ్లి జరిగేదా? మీరిద్దరు ఇలా కలిసి ఉండేవాళ్ళ చెప్పండి? మరి అనవసరంగా ఇంకా మధు పెద్దల్ని ఎదిరించి మీ పెళ్లి చేసింది కాకుండా అలాగే వాళ్ళ అమ్మా నాన్నని అంగీకరించి మన రోడ్డు పాలు అవ్వకుండా ఇవాళ రోజున వాళ్ళ ఇంట్లో ఉండేటట్టుగా చూసుకుంది. ఇదంతా కూడా మధు చేసినటువంటి తప్ప. నువ్వు మర్యాదగా లోహిత మధుకి సారీ చెప్పు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడే లోహిత అంటూ ఉంటుందన్నమాట, ఏం లేదు అదిగో మధు అందరినీ నమ్మిస్తుంది. మధు అంటేనే అసలు నాగవల్లి ఆంటీకి ఇష్టం లేదు. నాగవల్లి ఆంటీ మమ్మల్ని లోపలికి రానియకపోవటానికి కారణం కూడా అదే అనగానే, ఏంటి మధు ఇష్టం లేదని ఆంటీ అనిందా, ఇందాక అనిందా, ఇందాక అంటానికి మా అమ్మ మీకెక్కడ కనపడింది అనేసి లోహితాని అడుగుతూ ఉంటాడు మ్యాడీ. అప్పుడే మధు చెప్తూ ఉంటుందన్నమాట, నేను వద్దు వద్దు వెళ్ళొద్దు, వాళ్ళు అసలే ఇప్పుడు కోపంగా ఉంటారు, మిమ్మల్ని ఏదన్నా చేసినా చేస్తారు, ఇప్పుడు వెళ్ళి వాళ్ళని అనవసరంగా కదిలిచ్చామనుకో వాళ్ళ కోపం ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి చాలా బతిమలాడాను మ్యాడీ. అయినా కూడా వరుణును లోహిత వినకుండా వెళ్ళారు. వెళ్ళారా, వెళ్ళిన తర్వాత అక్కడ మీ అమ్మ తిట్టినట్టుంది, ఆ కోపం అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నారు అనగానే ఇంకా అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, ఏంటి లోహిత మీరు చేస్తున్న పని ఇప్పుడు మీకోసమే కదా మేమందరం ఇది చేస్తూ ఉంది, అలాంటిది నువ్వు ఒక్క మాటను చెప్పకుండా మా అమ్మ వాళ్ళని వెళ్ళి కలవటానికి వెళ్తారా? అసలే వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు కదా, కలిసే టైం వస్తే వాళ్ళే పిలుస్తారు కదా, అంతేగాని మనం వెళ్ళి మళ్ళీ ఇబ్బందుల్లో ఇరుక్కోవటం ఎందుకు, ఏదైనా చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చెయ్యండి అని చెప్పేసి మ్యాడీ గట్టిగా వరుణ్కి లోహితకి చెప్తూ ఉంటాడు. ఇంకా లోహిత మనసులో అనుకుంటూ ఉంటుంది, మధుకి దొరికిందే సందు అని చెప్పేసి మ్యాడీ ముందు మమ్మల్ని తప్పుగా చేయటానికి అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంది కదా, నీకు భలే ఇరుక్కున్నామే మేము అని చెప్పేసి లోహిత ఇంకా అనుకుంటూ ఉంటుందన్నమాట మధు గురించి. ఇంకా సరే సరేనని చెప్పేసి ఇంకా వరుణు అలాగే లోహిత ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా మధు అలాగే మ్యాడీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిగో లోహిత అన్న మాటలు నువ్వేం పట్టించుకో మాకు మధు అని చెప్పేసి ఇంకా మ్యాడీ మధుకి చెప్తూ, బాగా ఆకలేస్తుంది మధు, ఎందుకంటే వర్క్ ఎక్కువ చేశాను కదా, చాలా ఆకలేస్తుంది కాబట్టి గబగబా నాకు భోజనం పెట్టవా అంటూ ఉంటే, ఏంటి ఆకలేస్తుందా, నేను ఇప్పుడు అన్నీ అరేంజ్ చేస్తాను, గబగబా భోజనం వడ్డిచ్చేస్తాను తిందువు గాని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట మధు. ఇంకా వెంటనే మ్యాడీ కూడా ఆలోచిస్తూ మధు బాధతో వెళ్ళింది కదా, ఏడుస్తుందో ఏంటో అని చెప్పేసి మధు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి ఏంటి మధు ఆలోచించి బాధపడుతున్నావా ఏడుస్తున్నావా అనగాని, ఆ లోహిత అన్నన్ని మాటలు ఎలా అనగలుగుతుంది మ్యాడీ, అసలు ముందు తనే కదా నా దగ్గరికి వచ్చి నేను వరుణ్ణి ప్రేమిస్తున్నాను, వరుణ్ణి పెళ్లి చేసుకోకపోతే నేను చనిపోతాను అంటేనే కదా మనం ఇలాంటి డెసిషన్ తీసుకుంది, లేకపోతే మనకేం తెలుసు లోహిత వరుణ్ లవ్ చేసుకుంటున్న విషయం అని చెప్పేసి చాలా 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 బాధపడిపోతూ ఉంటే, ఇదిగో ఒక్కొక్కసారి కొందరు మాటలు పట్టించుకోకూడదు, వాళ్ళు పెద్దవాళ్ళు ఇంటి లోపలికి రానీలేదని వాళ్ళ బాధ కొద్దేదో అన్నారు, వదిలేసే మధు, ఎవరినైనా సరే మనం తప్పు లేనప్పుడు మనం బాధపడాల్సిన పని లేదు కదా అని చెప్పేసి ఇంకా మొత్తానికి మధుని నవ్వించడం కోసం నానా రకాల పాటలు పాడుతూ ఉంటాడనమాట. ఇంకా మ్యాడీ వచ్చేటప్పుడు తన చేతులు గుండా చేసినటువంటి బిర్యానీ తీసుకొని వస్తాడనమాట. తీసుకొని వచ్చి ఇదిగో బిర్యానీ రెడీగా ఉంది, ప్లేట్లో పెట్టేస్తే అందరం కలిసి చక్కగా మనం కలిసి తిందాం అనేసి అనగానే ఇంకా సరేనని చెప్పేసి ఇంకా మధు ఆ ఏర్పాట్లు చేయటం కోసం వెళ్తుందనమాట. ఇంక ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంట్లో వచ్చేసేపాటికి నాగవల్లి టెన్షన్గా ఈ వరుణును అలాగే లోహిత వెళ్ళారు కదా, ఆ విషయం గురించి ఆలోచించుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే దేవా వస్తాడనమాట. దేవా రావటంతో దేవా చేతికి ఉన్నటువంటి కట్టు చూస్తుంది. కట్టు చూసి ఏమైంది బావా, ఆ చేతికి ఆ కట్టు ఏంటి అనేసి అనగానే, ఇదిగో ఇది ఆ బాలరాజు గారు చేసిన పని, హాస్పిటల్లో వాడు ఉన్నాడని వెళ్ళాను కదా, వాడు నేను చిన్ని గురించి మాట్లాడుతూ ఉంటే వాడు అలాంటి స్థితిలో ఉండి కూడా నన్ను కత్తితో ఇలా చేశాడు అనేసి నాగవల్లికి దేవా చెప్తూ ఉంటే అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, ఆ బాలరాజు గారిని నాకు వచ్చే కోపంకి నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి బాలరాజు గారిని ముక్కలు ముక్కలు నరికి నా కోపం తీర్చుకోవాలన్నంత అనిపిస్తుంది బావ, అయినా కూడా బాలరాజు గారు నిన్ను చంపాలనుకున్నాడా, అసలు వాడిని ఎందుకు బతికిచ్చావు బావా, నువ్వు చంపి పడేయకపోయావా అని చెప్పేసి కోపంతో ఊగిపోతూ ఉంటుంది నాగవల్లి. అప్పుడు దేవ అంటూ ఉంటాడు, ఆ చిన్ని కూడా దొరికిందనుకో నీ కల నెరవేరుతుంది, వాళ్ళిద్దరిని పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి ముక్కలు ముక్కలు చేసి చంపేదాకా మన ఇద్దరు నిద్రపోకూడదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే ఈలోపే దేవా వాళ్ళ చెల్లి వసంత, నాగవల్లి వాళ్ళ అక్క ఇద్దరు కూడా వస్తూ రావటం గమనించి ఇంకా వేరే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే నాగవల్లి దేవాకి చెప్తూ ఉంటుంది, బావా ఇందాక వరుణు లోహిత ఇద్దరు వచ్చి వెళ్ళారు అనగానే వాళ్ళని లోపలికి ఎందుకు రానిచ్చావు నాగవల్లి అని చెప్పేసి దేవా ఇంకా కోపంతో ఊగుతూ ఉంటే అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, మేము తెలియక పెళ్లి చేసుకున్నాము, మాకు తప్పు అయిపోయింది, మేమిద్దరం ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నాము, వేరే అమ్మాయిని పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి గబగబా ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, మీకు చెప్పకపోవడం తప్పే, మమ్మల్ని క్షమించండి, మా పెళ్లిని అంగీకరించండి, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి అనేసి ఇద్దరు బతిమలాడారు బాబా. కాకపోతే నేను ఒకటే చెప్పాను, మేము మీరు ఇంట్లోకి రావటానికే లేదు, మిమ్మల్ని ఎప్పుడు ఇంట్లోకి రానీము అనేసి చెప్పాను బాబా అనేసి నాగవల్లి దేవాతో అంటూ ఉంటే దేవా అంటూ ఉంటాడు, మెడపట్టుకొని గెంటి పడేసేయాల్సింది, ఆ వరుణ్ణి మనం ఎంత బాగా పెంచాము, వాడు మనకిచ్చిన గిఫ్ట్ ఇదా, అసలు జనాలందరి ముందు పరువు పోతుంది, బయటికి ఎవరు వెళ్ళినా సరే అందరూ అడుగుతూ ఉన్నారు, ఏంటి మీ ఇంట్లో పెళ్ళి అయిపోయిందంట కదా, మీ మేనల్లుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడంట కదా అనేసి. నా మొహం చూపియాలన్నా నేను ఎవరితో మాట్లాడాలన్నా నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది నాగవల్లి అని చెప్పేసి దేవా చెప్తూ ఉంటే అప్పుడే నాగవల్లి కూడా అంటూ ఉంటుందన్నమాట, నా పరిస్థితి కూడా అంతే బావ, చుట్టాలందరూ ఫోన్ చేసి దీని గురించి అడుగుతూ ఉంటే అసలు వాళ్ళకి ఏం చెప్పాలా ఏంటా ఏమీ అర్థం కాక నేను సతమతమైపోతున్నాను బావ అని చెప్పేసి ఇంకా నాగవల్లి కూడా దేవాకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే వసంత అంటూ ఉంటుంది, అన్నయ్య వదిన మీకు వాడిని చంపేయాలనుకున్నా చంపేసుకోండి, ఎందుకంటే వాడు మీ పరువంతా తీసేశాడు, వాడికంటే కూడా నాకు మీరే ముఖ్యం కాబట్టి వాడిని మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది ఆలోచించుకొని చేసేయండి అని చెప్పేసి ఇంకా వసంత కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది దేవాకి. అప్పుడు దేవా అంటూ ఉంటాడు, నా మనస్తత్వం నీకు తెలుసు కదా వసంత, నేను ప్రేమగా చూసుకుంటే నా అంత ప్రేమ ఎవరూ పంచలేరు, నాకు కోపం వచ్చిందంటే నాకంతే కోపంగా ఉండి కక్ష తీర్చుకునేవాడు వేరేవాడు ఉండడు కదా, కాబట్టి వాళ్ళని ఎలా చేయాలి, వాళ్ళని ఏ విధంగా దారికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు, కాబట్టి నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇంకా దేవా ఇంకా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అక్కడ సీన్ అలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇక్కడ చిన్ని అలిగినప్పుడు మ్యాడీ ముక్కుకు ఒకటి పెట్టుకొని, ఏంటి కోపం వచ్చిందా అందుకేనా నీ ముక్కు ఎంత ఎర్రగా అయ్యింది అది ఇది అనేసి ఇంకా మధు నాట పట్టిస్తూ ఉంటాడు కదా. ఇంకా మధు అవన్నీ తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. మ్యాడీ ఎంత చిలిపిగా ప్రవర్తిస్తున్నాడో కదా, ఒక్కొక్కసారి చిన్న పిల్లోడిలాగా కారం పడుతూ ఉంటాడు. అసలు నేను బాధపడితే మ్యాడీ అస్సలు చూడలేడు అని చెప్పేసి ప్లేట్లో తను తెచ్చిన బిర్యానీ అంతా వేసి అందరిని పిలుస్తూ ఉంటుందన్నమాట. అమ్మ నాన్న చంటి ఆ లోహిత వరుణ్ రండి రండి, అలాగే మ్యాడీ రండి త్వరగా చల్లగా అయిపోతుంది బిర్యానీ అనేసి అనగానే అందరూ వస్తారు. ఆ ప్లేట్ చుట్టూరు కూర్చుంటారనమాట. చక్కగా చిన్ని అందరికీ ముద్దలు ముద్దలు చేతిలో పెడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే వరుణ్ కూడా చక్కగా వాళ్ళ భార్య లోహితకి నోట్లో రెండు ముద్దలు పెడుతూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి మిగతా వాళ్ళు తెగ సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఇంకా మ్యాడీకి మధు మటుకు గోరు ముద్దలు బాగా తీసి చేతిలో పెడుతూ ఉంటుంది. ఇది మీ అమ్మ ముద్ద, ఇది మీ నాన్న ముద్ద అనేసి పెడుతూ ఉంటే ఇంకా అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, అబ్బా ఇంకా చాలు మధు, పొట్టంతా ఫుల్గా అయిపోయింది, ఈరోజు హెవీగా తినేసాను ఇంకా వద్దు అంటూ ఉంటే, ఇదిగో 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 మ్యాడీ ఇది లాస్ట్ ముద్ద అని చెప్పేసి లాస్ట్ ముద్దని పెడుతుందన్నమాట. మ్యాడీ తినేస్తాడా? తిన్న తర్వాత మళ్ళీ ఇదిగో ఈ ముద్ద అనగానే, తప్పు నువ్వు చేసే తప్పు మధు, ఎందుకంటే ఇందాకే కదా లాస్ట్ ముద్ద అని చెప్పి పెట్టావు, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ముద్ద అంటావేంటి అంటూ ఉంటే, ఇందాక తినింది నీ ముద్ద, ఇప్పుడు తింటుంది నా ముద్ద అని చెప్పేసి ఇంకా ఒక ముద్దని మళ్ళీ చేతిలో పెడుతుంది మ్యాడీకి. ఇంకా మ్యాడీ తిని ఇంకా నా వల్ల కాదు, నా పొట్ట చూడు ఎంత ఎత్తు వచ్చేసిందో, ఫుల్ కంటే ఫుల్గా తినేశాను, ఇంకా నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే చంటి వాళ్ళ అమ్మ నాన్న చంటి కూడా చక్కగా తింటూ చాలా రుచిగా ఉంది అమెరికా అబ్బాయి, చాలా బాగా చేసావు, అసలు నిజంగా నీకు వంట ఎంత బాగా వచ్చా అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడనమాట. నాకు నేర్చుకోవాలని నేర్చుకున్నాను. నేను చిన్నప్పుడు ఈ బిర్యానీ అంటే నా ఫ్రెండ్కి చాలా ఇష్టం, తనకి నా చేతుల మీదుగా వండి పెట్టాలి అని చెప్పేసి నా కల. కాకపోతే తను నేను విడిపోయి ఇప్పటికి చాలా సంవత్సరాలైంది. తను ఎక్కడ ఉందో ఏంటో ఇప్పటికీ కనపడలేదు. తనని ఎంతగా ప్రేమిస్తున్నానంటే అనేసి తన ప్రేమనంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తూ ఉంటే అప్పుడే మధు వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు, నువ్వు చాలా మంచివాడి బాబు, నువ్వు చెప్తూ ఉంటే ఆ అమ్మాయిని మేము కూడా చూడాలనిపిస్తుంది, అది ఇది నీ ప్రేమ నిలబడుతుంది బాబు, ఎటువంటి భయము పడాల్సిన పని లేదు, నువ్వు ప్రేమించే అమ్మాయి త్వరలోనే నీ కళ్ళ ముందుకు వస్తుంది, ఆ దేవుడే నీ మంచితనానికి ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు అప్పచెప్తాడు, చూస్తుండు. ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి బాబు అనేసి అడగగానే ఇంకా లోహితకి కంగారు వస్తుందన్నమాట. ఎక్కడ చిన్ని అని చెప్పేస్తాడో, ఆ చిన్ని ఈ చిన్ని అనేసి ఎక్కడ తెలిసిపోతుందో, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు పేరు చెప్పేస్తాడా ఏంటి ఈ మ్యాడీ, అసలు నాకేంటి టెన్షన్, వీళ్ళతోటి తలనొప్పి అయిపోయింది అని చెప్పి ఏం చెయ్యాలా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ అక్కడే మంచినీళ్ళ గ్లాస్ ఉంటే ఆ బిర్యానీలో పడేటట్టుగా చూస్తుంది, ఎవరూ చూడకుండా. ఇంకా లోహిత ఆ బిర్యానీలో అలా వాటర్ వేసేసేపాటికి అయ్యో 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 బిర్యానీలో వాటర్ పడిపోయింది, నన్ను క్షమించండి, చూడక చేయి తగిలింది, బిర్యానీ మొత్తం వేస్ట్ అయిపోయింది, అయ్యో ఆంటీ అంకుల్ నేను కావాలని చేయలేదు, నన్ను క్షమించండి అంటూ ఉంటే అయ్యో భలేదానివమ్మ, ఎందుకు కావాలని వేస్తావు చెప్పు, చూడకే కదా తగిలేది, నువ్వేం కంగారు పడమాకు, ఏం అవ్వదు కానీ అని చెప్పేసి మధు వాళ్ళ అమ్మ నాన్న లోహితకి చెప్తూ ఉంటే ఈరోజు ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి బాగుంది అరుణ, చక్కగా అర్థమయ్యింది, వివరంగా చెప్పావు అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో.